హలో హాయ్ అందరికీ, welcome to my channel Rangoli and blogs. ఈరోజు మనం ఈ వీడియోలో ఈశాన్యంలో రాగి చెంబుతో ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ముందుగా మనం ఇక్కడ వాటర్తో శుద్ధి చేసుకున్నాక పసుపు రుద్దుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అలాగే ఇంట్లో ఏ గొడవలు లేకుండా ప్రశాంతత కూడా ఉంటుంది. ఇలా తప్పక చేయండి అని ప్రతి శుక్రవారం ఇలా చేసుకుంటే చాలా మంచిది ఇంటికి, ఇంట్లో వాళ్ళకి కూడా. చూడండి, ఈ విధంగా బొట్లు పెట్టేసుకోవాలి. ఇక్కడ బియ్యం పిండి మరియు కుంకుమతో బొట్లు పెట్టుకుంటున్నాను. ఇలా బొట్లు పెట్టేసుకున్న తర్వాత పై భాగంలో ముగ్గు వేసుకోవాలండి. ఇక్కడ మీకు ప్లేస్ లేకపోతే వేసుకోవాల్సిన అవసరం లేదు, నాకు ఉంది కాబట్టి ఇక్కడ నేను ముగ్గు వేసుకుంటున్నాను. ఇలా ముగ్గు వేసుకున్నాక కొద్దిగా పసుపు కుంకుమ కూడా పై భాగంలో వేసుకోవాలి. చూడండి, ఈ వీడియోలో నేను ఎలా చేస్తున్నానో అలా చేయండి, ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుందండి. ఇలా పసుపు కుంకుమ వేసుకున్నాక కింద పసుపుతో పసుపు చాలా రుద్దుకోవాలండి. ఇక్కడ మనం చెంబు పెడతాం కదండి, రాగి చెంబు లక్ష్మీదేవికి సంబంధించింది కదా. ఇక్కడ మనం పసుపు బాగా రుద్దుకొని ముగ్గు వేసుకోవాలండి. ఇక్కడ మనం ముగ్గు తామర పువ్వు ముగ్గు అయినా వేసుకోవచ్చు, లేదా కుబేరుని ముగ్గు అయినా వేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ తామర పువ్వు ముగ్గు వేసుకుంటున్నాను, లేదంటే మీరు కుబేరు ముగ్గు కూడా వేసుకోవచ్చండి. ఇలా బాగా శుద్ధి చేసుకున్న తర్వాత ముగ్గు వేసుకోవాలండి. బియ్యం పిండితో మాత్రమే వేసుకోవాలి, ముగ్గుతో వేయొద్దండి. చూడండి, బియ్యం పిండితో ఇలా వేసుకోవాలి. ఇలా తామర పువ్వు ముగ్గు వేసుకున్నాక కొద్దిగా పసుపు కుంకుమ అలాగే కొద్దిగా పువ్వులు వేసుకోవాలి. ఇలా ప్రతి శుక్రవారం చేయడం వల్ల మనకి మనశ్శాంతిగా ఉంటుందండి. కాబట్టి కంపల్సరీగా ట్రై చేయండి ఒకసారి ఈ విధంగా. ఈ వీడియో తెలియని వాళ్ళ కోసమే అండి. చూడండి, ఈ విధంగా వేసుకున్నాక రాగి చెంబుని శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా రాగి చెంబుని శుభ్రంగా కడుక్కున్న తర్వాత దాని మీద స్వస్తిక్ నామం గీసుకోవాలి. గంధంతో స్వస్తిక్ నామం గీసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకున్నాక కుంకుమ పెట్టుకోవాలి దాని పై భాగం నుండి. చూడండి, మధ్యలో ఒకసారి అండ్ నాలుగు భాగాల దిక్కు కుంకుమ పెట్టుకోవాలి. ఇలా కుంకుమ పెట్టేసుకున్న తర్వాత చుట్టూ కూడా గంధంతో బొట్లు పెట్టుకోవాలండి.
ఇది ప్రతి శుక్రవారం చేసుకోవాలండి, లేదంటే మంగళవారం కూడా చేసుకోవచ్చు. ఇది శుక్రవారం ఇలా చేసుకున్నాక ఒక 2 డేస్ ఉంచుకొని మండే అట్లా మనం నీళ్ళు తీసేసి మళ్ళీ నీళ్ళు పోసుకొని అందులో పసుపు కుంకుమ కూడా వేసుకొని చెంబు అక్కడ పెట్టవచ్చండి. చూడండి, ఈ విధంగా బొట్లు పెట్టేసుకోవాలి రాగి చెంబుకి. అలాగే ఇక్కడ నేను 2 తమలపాకులు తీసుకుంటున్నాను. తమలపాకులు శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా శుభ్రంగా కడుక్కున్న తమలపాకుల మీద కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా కుంకుమ వేసుకోవాలి. అలాగే కొన్ని పువ్వులు వేసుకోవాలి. ఇప్పుడు దాని మీద రాగి చెంబు పెట్టాలి. ఇక్కడ మీకు తమలపాకులు లేకపోతే రాగి ప్లేట్ కూడా పెట్టుకోవచ్చండి కింద, లేదంటే 2 తమలపాకులు పెట్టుకోవాలి. ఇప్పుడు రాగి చెంబులో నిండుగా నీళ్ళు పోసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కుంకుమ వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆర్తికర్పూరం వేసుకోవాలండి, పౌడర్ వేసుకోవాలి కొద్దిగా. అలాగే 1 రూపీ కాయిన్ వేసుకోవాలి. ఇప్పుడు పువ్వులు నిండుగా పెట్టుకోవాలండి. రాగి చెంబులో అనేది మనం పువ్వులు నిండుగా వేస్తేనే మనకి రాగి చెంబు అనేది అట్రాక్షన్ కొడుతుంది. అలాగే దాన్ని చూస్తున్నప్పుడు మనకి పాజిటివ్ ఎనర్జీ అనేది కలుగుతుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. మీరు ఇలా ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఎలా వచ్చిందో, అండ్ నేను ఎలా చేశానో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను ఏమైనా తప్పు చేస్తుంటే కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.